Welcome to Jaipavanvlogs. అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. యాక్చువల్గా నేను ఈ వీడియో అయితే కొద్ది లేటుగా చేస్తున్నాను. ఈ ఈ బుజ్జి గణపయ్య అయితే మా ఊరి గణపయ్య. మా ఊర్లో అయితే మా చిన్న గ్రామం అండి, కానీ అందరం చాలా కలిసి మెలిసి ఉంటాము. అలాగే ఏ పండగ అయినా సరే మేము కలిసికట్టుగా చేసుకుంటాము. ఒక ఫ్యామిలీ లాగా అందరూ కలిసికట్టుగా ప్రతిదీ ప్రసాదాలు కానీ ప్రతి ఇంటికి పంచుకోవడం, ఏదైనా కార్యక్రమాలు జరిగినా సరే అందరం ఎంజాయ్ చేస్తూ ఉండడం అయితే మాదైతే చాలా కలివిడిగా ఉంటుందండి మా గ్రామంలో మొత్తం. అలాగే మా బుజ్జి గణపయ్య మేమైతే ప్రతిష్ఠించుకున్నాం మా గ్రామంలో. అందరూ చందాలు వేసుకొని మేము మా గ్రామంలో అయితే గణపయ్యని ప్రతిష్ఠించుకుంటామండి. ఎవరు ఇచ్చేవాళ్ళు వాళ్ళు చందాల రూపంలో కొంతమంది మనీ ఇస్తారు, కొంతమంది ఒక కొంతమంది లడ్డూలు ఇస్తారు, అలాగే కొంతమంది స్టేజ్ కట్టిస్తారు, విగ్రహం తెప్పిస్తారు. అలాగ చాలా రకాలుగా అయితే అందరూ సహకరిస్తారు. ముఖ్యంగా మా ముఖ్యంగా మా గ్రామంలో యూత్ అండి, అసలు వాళ్ళ గురించి చెప్పుకోవాలంటే అసలు నిజంగా నెంబర్ వన్. అసలు పిల్లలందరూ అసలు వీళ్ళందరూ అయితే చాలా కలివిడిగా అన్నదమ్ముల్లాగా ఉంటే అసలు చాలా కలిసికట్టుగా చేసుకుంటారండి. ఎటువంటి గొడవలు రాకుండా, ఎటువంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా అయితే చాలా జాగ్రత్తగా చేసుకుంటారు ఏ పండగ అయినా సరే. అలాగే మా ఊరంతా అలంకరించారు చక్కగా గుడి దగ్గర మొత్తం. చూడండి మా ఊరు ఎంత బాగుంది అసలు. ఇదంతా సెంటర్ అనమాట. ఈ కుర్రాళ్ళు అసలు చాలా అసలు పీస్ఫుల్గా ఉంటుంది అసలు మా గ్రామం అయితే అసలు. నేనైతే నాకు బొమ్మ మాకు బొమ్మ పెట్టడము, అలాగే పాలి పెట్టడము, గొడుగు ఏమీ ఉండవండి. మామూలుగా ఫోటోతోనే అయితే అన్నీ పెట్టుకుంటాం. అన్ని రకాల పత్రి, ప పళ్ళు, పూలు, ప్రసాదాలు అన్నీ పెడతాం. కానీ ఓన్లీ బొమ్మ ఒకటి చ పాలి పెట్టుకోవడము, టోపీ అనేది అయితే మాకు ఆచారం కాదు. సో మేమైతే అయితే ఈ విధంగా పండగ అయితే మా ఇంట్లో సింపుల్గా చేసుకున్నాము. నా వీడియో కనుక మీ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you.